పట్టణం ఏర్పడ్డది. ఇక్కడ మనం ఏంటంటేనమ్మా, ఒక ఒక గృహ నిర్మాణం గావించుకున్నాం, ఉమ్మడిగా మనం ఉన్నాం, ఉండి మనకు ఆస్తులు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, విలేజ్ కల్చర్ అయితే పాడి పంట, వ్యాపారాలు, అక్కడి నుంచి కూడా ఇవాళ సిటీలో పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా చేస్తూ ఉన్నారమ్మా.
హ్మ్. హ్మ్. అవును.
ఎట్లా రాజకీయంలో రాణిస్తూ ఉంటారు, ఇదే ఉదాహరణకు చెప్తుంటానమ్మా. ఇట్లాగనే వ్యాపారంలో పెద్ద పెద్ద ఆర్థికవేత్తలు, వ్యాపారవేత్తలు అయిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
హ్మ్.
అయితే ఏదైనా ఇల్లు బలము ఉన్నంత వరకు ఆ ఉమ్మడి కుటుంబాన్ని ఆ గృహము కాపాడుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకమ్మా, మనకు ఒక దక్షిణం రోడ్డు ఉంది, ఒక తూర్పు రోడ్డు, ఆగ్నేయ స్థలం కావచ్చు, ఉదాహరణ చెప్తుంటాను. అది ఏదైనా కావచ్చు. మనకు ఉత్తరంలో ఖాళీ ఉంది. ఖాళీ ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాలు, ఒక నలభై సంవత్సరాలు ఇంట్లో అనుభవించిన తర్వాత మనకు ఒక మంచి లగ్జరీ ఇల్లు కావాలి, ఆర్సిసి కన్స్ట్రక్షన్తో కాలమ్స్ వేసుకొని మంచిగా కట్టుకోవాలని మనం అందులో ఖాళీ స్థలంలో కట్టుకుంటాం. కట్టుకున్నప్పుడు ఏం జరుగుతుందంటేనమ్మా, ఉత్తరము ఈ ఇంటికి ఇన్ని రోజులు అది ఉత్తరంలో ఖాళీ స్థలం ఉండి మంచి కుటుంబం మొత్తానికి సత్ఫలితాలు ఇచ్చింది.
హ్మ్.
సత్ఫలితాలు ఎలా ఆర్థికంగా ఒకరు రాణిస్తారు, వ్యవసాయపరంగా ఒకరు రాణిస్తారు, అలాగే వ్యాపార పరంగా రాణిస్తారు.
హ్మ్.
ఉమ్మడి కూడా నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నప్పుడు తలా ఒక పని చేసేసి ఉమ్మడిగానే ఉంటారమ్మా.
అవును.
కానీ ఎప్పుడైతే ఒక పదహైదేళ్ల తర్వాత మనం ఉత్తరం ఖాళీ స్థలం ఉందని చెప్పేసి అక్కడ అధిక ఎత్తులో గృహ నిర్మాణం కట్టుకుంటాం. అంటే లేటెస్ట్గా డబల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ అని చెప్పేసి వాస్తుకి అనుకూలంగా లేకుండా పెద్ద భవనం కట్టేసినప్పుడు ఈ పాత ఉమ్మడి కుటుంబానికి ఏమవుతుందంటే మైనస్ అవుతుంది. ఉత్తరంలో కుబేర స్థానం ఇన్ని రోజులు ఖాళీగా ఉంది, వాయుమూల ఖాళీ ఉంది, ఈశాన్యం ఖాళీ ఉంది, తూర్పు ఇంద్రస్థానం ఖాళీ ఉంది, ఉత్తరంలో చాలా పెద్ద ఓపెన్ ఉంటుంది. ఆయన నుంచి రావాల్సిన, కుబేరుడి నుంచి రావాల్సిన ఆశీస్సులన్నీ ఆ కుటుంబానికి అందు అందుతాయమ్మా.
హ్మ్.
కుబేరుడు ఎవరు? జ్ఞానాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, నవనిధులను ఇస్తాడు, పాడి పంట అన్నిటిని కాపాడే శక్తి ఉంటుంది. కానీ అక్కడ పెద్ద బిల్డింగ్ కట్టేసరికి వాళ్ళ అవసరానికి కొద్దిగా మనం తన తన పరిసరాల కంటే అధిక ఎత్తులో ఎప్పుడైతే కట్టేస్తామో వీళ్ళకు గృహకర్తరి దోషం ఇంటికి ఏర్పడి అక్కడ వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులతో సతమతవుతూ ఉంటారు.
హ్మ్.
అక్కడ ఇప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు ఏంటంటే ఎవరో ఒకరిని పీడించడం స్టార్ట్ చేస్తుంటుందమ్మా.
ఆ!
అలాగే అలాగే ఆ గృహానికి ఒక నైరుతి వీధిపోటు ఉన్నప్పుడు, నైరుతి వీధిపోటు పది మందికి చెప్పలేని ఏదో ఒక డిసీజ్తో ఆ కుటుంబంలో ఎవరో ఒకరు అనుభవించాల్సిందే. ఆ ఇంట్లో అలాంటి గృహంలో ఏదో ఒక బాధతో ఇక నిరంతరం అది అనుభవిస్తూ అనుభవిస్తూ అతని తర్వాత ఇంకొకరు అనుభవించడం, వాళ్ళ తర్వాత ఇలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళని కూడా నేను చాలా ప్రాక్టికల్ కూడా చూశానండి.
ఓకే.
ఎన్ని బాధలు అంటే ఆర్థిక ఇబ్బందులు, ఒక్కసారి బిజినెస్లో వ్యాపారంలో నష్టం రావడము, పొలిటికల్లో నష్టం రావడము, అంటే వ్యవహారాలు అనుకూలించడం పోవడము.
ఓకే.
ఎలా ఉంటుందంటే వాయువుల మొత్తం మూతపడిపోతుంది, ఈశాన్య మూతపడుతూ కొన్ని బిల్డింగ్స్ అంటే ఎలా కడుతుంటారంటే వాస్తవానికి ప్రాథమిక సూత్రాలను అనుకూలంగా లేకుండా కూడా నిర్మాణం చేస్తుంటారు.
అవును.
అందుకని ఎప్పుడైనా ఒక ఉమ్మడి కుటుంబము ఒక గృహ నిర్మాణం చేసుకుంటూ ఉంటే మనకున్న ఖాళీ స్థలంలో చేసుకుంటే వాస్తు నిపుణుని సంప్రదించి ఇది పాతిల్లు, ఈ ఖాళీ స్థలం దీంట్లో కట్టుకోవచ్చా, కట్టుకోకూడదా, కట్టుకోవాలంటే ఏ విధంగా కట్టుకోవాలి, ఎలాంటి సలహాలు తీసుకొని మనం కట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే బయట ఏదైనా స్థలం ఉంటే మన నలుగురు అన్నదమ్ములు ఉంటే తలా అందరికీ ఒక్కొక్క బిల్డింగ్ కట్టాలంటే అది ఏ విధంగా కట్టుకోవాలి, ఒక శాస్త్రీయ పద్ధతిలో మనం వెళ్ళినప్పుడు నష్టాలు రావండి.
అవును.
కానీ ఖచ్చితంగా మనకు ఖాళీ స్థలం, తూర్పులో ఖాళీ స్థలం ఉన్నప్పుడు పెద్ద బిల్డింగ్ కట్టేయడము, లేక ఉత్తరంలో ఖాళీ స్థలం ఉన్నప్పుడు పెద్ద బిల్డింగ్ కట్టేయడము, ఇలా తన పరిసరాల కన్నా అధిక ఎత్తులో కట్టుకునే ఇండ్లు కూడా కలిసి రావు. అలాంటి గృహంలో డబ్బు, ధనము, ఆరోగ్యం కూడా, ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరిని పీడిస్తుంది, ఈయన క్లోజ్ చేసిన తర్వాత ఇంకొకరిని పీడిస్తూ ఉంటుంది.
ఎఫెక్ట్ అసలు ఫస్ట్ ఎవరికి అవుతుంది గురుగారు ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు?
అంటే ఎఫ అంటే ఆ కుటుంబంలో అండి, అప్పుడు పేరెంట్స్కి బాగా ఇష్టమైన వాళ్లకు కొంతమందికి దెబ్బ కొడుతూ ఉంటుంది.
ఓ
ఆ తర్వాత బాధ్యత రహితంగా బాధ్యత తీసుకొని బయట పది మందిలో నిలబడే వాళ్లకు, అంటే నరఘోష బాగా ఉన్న వాళ్ళకు దెబ్బ కొట్టేస్తూ ఉంటుందండి.
ఓకే.
ఇలాంటి సమస్యలతో మనం రాబోయే రోజుల్లో మన పిల్లలకు కూడా మనం ఇబ్బంది కలిగించకుండా వాళ్ళకు కూడా ఒక ఆదర్శంగా ఉండాలి, వాళ్ళని కూడా మనం కాపాడుకోవాలి. పిల్లలను కూడా, చిన్న పిల్లల్ని కూడా, చంటి పిల్లలు కావచ్చు, చదువుకునే పిల్లలకు వాళ్ళకు ఒక ఆదర్శంగా ఉండాలి. మనం ఉంటేనే కదండి.
అవును.
ఇప్పుడు ఒక సమస్య మొదలైందంటే ఆర్గాన్స్ ఉంటాయి మనకు శరీరంలో, ఒక్కొక్క ఆర్గాన్కి సమస్యలు మొదలైనవి అంటే ఈ లైఫ్ ఇక ఆయుష్ తగ్గుతూ ఉంటుందండి. ఎట్లా పీడిస్తుంటుందండి కొన్ని గృహాలు.
అవును.
అలాంటి గృహాలకు నైరుతి వీధి పోటు చాలా భయంకరమైన ఉంటుందండి. అంటే నైరుతి పది మందికి అంటే చేతి గందిన ముద్ద నోటి దగ్గరకు వచ్చేసరికి గద్ద తన్నుకుపోయినట్టు ఉంటుందండి. అంటే ఇప్పుడు పిల్లలు పెద్దగా అయ్యారు, యాభై సంవత్సరాలు వచ్చేసింది, బాగా డెవలప్ అయిన టైంలో ఆరోగ్యం క్షీణించడము, అకాల మరణాలు జరగడము, ఇలాంటి జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ కుటుంబం మొత్తం వెనుకకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఏంటంటే బిల్డింగ్లు అన్నీ తీసేసి కొత్తగా కట్టుకోవాలంటే మళ్ళీ డబ్బు ఉండాలి, ధనం ఉండాలి.
అవును.
కట్టుకోవడం చాలా ఈజీ, అప్పులు చేసైనా కట్టుకుంటాము అంతే కదండి. హ్యాండ్ లోన్ తీసుకొని కట్టుకుంటాం, కూలగొట్టేస్తే అక్కడ నష్టం కదండి.
అవును.
అందుకని మేమేమంటాం, ఎక్కడ కూడా ఒక ఇటుక పిల్ల కూడా మీకు కూల్చకుండా అష్టదిగ్బంధన వంద సంవత్సరములు వాస్తు దోషములు మనకు, మన కుటుంబాన్ని, మన వంశానికి పీడించకుండా కట్టడి చేస్తుంటాం. ఈ మాసం చాలా పవిత్రమైన మాసం.
అవును.
ఎందుకంటే వాస్తవానికి అమ్మ రేపటి నుంచి దశమి, ఏకాదశి, ద్వాదశి, అమ్మ పౌర్ణమి.
అవును.
వాస్తవం రేపు వచ్చే మాఘ పౌర్ణమి ఎంత పవర్ఫుల్ పౌర్ణమి అంటే ఎంత మంచి గడియలు.
ఈ పౌర్ణమికి మీరు చేస్తారా గురుగారు ఈ అష్టదిగ్బంధనం?
చేస్తూ ఉంటాము. ఇలాంటి పౌర్ణమి ఏంటంటేనమ్మా, కొంతమంది పిల్లలు ఇప్పుడు స్టూడెంట్స్ ఇంజనీరింగ్ చదువుతున్నారు, కానీ కొన్ని జాతక గ్రహణ దోషములు ఉంటాయమ్మా.
అవును.
కేతువు వచ్చేసి చంద్రుడిని పీడిస్తూ ఉంటాడు అమ్మా. అలాగే కొంతమందికి అంటే లగ్నంలో కేతువు చంద్రుడు ఉంటాడు. కొంతమందికి ఏంటంటే కొన్ని స్థానాల్లో గ్రహణ దోషములతో పీడిస్తూ ఉంటారు, గ్రహణ పర్వరాజ్య దోషములతో పీడిస్తూ ఉంటారమ్మా. కొన్ని రకాల కాలసర్ప దోషాలు, కాలసర్ప దోషాలు ముప్పై మూడు రకాలు ఉంటాయమ్మా.
ఓ,
అలాంటి భయంకరమైన దోషములతో చెడు వ్యసనాలకు మొదలవడము, ప్రవర్తనలో లోపం రావడము, చదువులని కొంచెం నిర్లక్ష్యము చేయడము, అలా ఉన్నప్పుడు ఇలాంటి పిల్లల్ని ఏంటంటే పర్మనెంట్ రిమూవ్ చేసుకునే అవకాశాలు కొన్ని ఉంటాయి. ఎందుకంటే జీవితంలో ఒక్కసారి ఆ గ్రహణ దోష నివారణ చేయించుకుంటే ఇలాంటి మాఘ పౌర్ణమి, ఇలాంటి కొన్ని కొన్ని పౌర్ణమికి చాలా పవర్ ఉంటుందండి.
పవర్ఫుల్గా ఉంటాయి. అవును.
అలాగే కొన్ని అంటే సూర్యుడికి నుంచి ఇప్పుడు ఉదాహరణకమ్మా రావచ్చే సూర్యుడిని పట్టేసినప్పుడు ఏంటంటే గ్రహణ దోషం అవుతుంది. అలాంటివి ఉన్నప్పుడు అమావాస్య గడ్డలో బాగా పవర్స్ ఉంటాయి. అలా కాకుండా మన పిల్లలు జాతకాల్లో ఏ దోషాలు ఉన్నాయో వాటిని పరిష్కారం చేసుకొని మనం ముందుకు వెళితే రాబోయే భవిష్యత్తులో వాళ్ళకి ఏంటంటే దిక్పాలకుల నుండి కానీ గ్రహముల నుండి భూతముల నుండి వాళ్ళని కూడా రక్షణ కల్పించిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు వాస్తవానికి ప్రయాగలో ఏంటంటే కుంభమేళలో మనం అక్కడ వచ్చి అక్కడికి వెళ్ళేసి స్నానం చేసి వస్తున్నాం.
అవును.
ఏంటిదమ్మా, పితృదేవతల ఒక పుణ్యం కలిగించడం. ఇంకొకటి ఏంది, పుణ్యాన్ని మనం పుణ్య ఫలాన్ని తీసుకొని వస్తున్నాం అంటే మన చెడు వెళ్ళిపోయి పుణ్యం తీసుకొని వస్తున్నాం.
అవును,
అందుకేనమ్మా ఏదైనా కూడా మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, ఎందుకంటే భవిష్యత్ మంచి భవిష్యత్తు గురించి ఆలోచన చేసి వాళ్ళ జాతకంలో ఉన్న దోషాలను నివారించుకుంటే వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు. మనం ఆస్తులు ఇస్తాము, అంతస్తులు ఇస్తాము, భూములు ఇస్తాము, చదువులకు ఎన్నో లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాము. కానీ చిన్న హాఫ్ మార్కు వన్ మార్కులు కూడా మైనస్ అయిన పిల్లలు ఎంతోమంది బాధపడుతున్నారు.
బాధపడుతుంటారు. కరెక్ట్.
ఇలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి పౌర్ణమి గడియల్లో అష్టదిగ్బంధన చేసుకుంటే మంచి సత్ఫలితాలు వస్తాయి. సాయిరామ్.
ధన్యవాదాలు గురుగారు. చాలా మంచి టాపిక్స్ మీద ఈరోజు చాలా చక్కగా మా అందరికీ కూడా వివరించారు. మరి ఎటువంటి వాస్తు దోషాలు, వాస్తు సమస్యలు ఉన్నా మరి రాబోయేది చక్కగా పౌర్ణమి, మాఘ పౌర్ణమి కాబట్టి చాలా మంది కూడా గృహప్రవేశాలు అనుకుంటూ ఉంటారు, లేదంటే కొత్తగా నిర్మాణాలు అనుకుంటుంటారు, శంకుస్థాపనలు అనుకుంటారు, ఇంకేదైనా బిజినెస్ పరంగా స్టార్ట్ చేయాలనుకుంటారు. ఎటువంటి ప్లేస్లో ఎలా మనము మొదలు పెడితే బాగుంటుంది, జాతకరీత్యా మీకు ఎలా అనుకూలత ఉంది ఇత్యాది అంశాలు ఏవి కావాలన్నా కానీ మీరు లైవ్ అనంతరం ఆ నంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారితో మీరు చక్కగా.